మా ఊర్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటల్ని ఉడాలు మాట్లాడటం అంటే, ఉడాలంటే ఉన్నదానికంటే ఎక్కువ చెప్పటం, ఎక్కువ మాట్లాడటం. పవన్ కళ్యాణ్ గారికి ఉన్న విజ్ఞత, విజన్ మిగిలిన వాళ్ళకి లేరు అని ఎక్కువ ఆయన భావిస్తూ ఉంటాడు. తనను తాను ఎక్కువ ఊహించుకుంటూ ఉంటాడు. అది అందరికీ తెలిసిందే. సార్, మీకు మిమ్మల్ని మీరు ఎక్కువ ఊహించుకోండి, అంతేగాని మా నాయకుడిని అవమానిస్తే మాత్రం మేము ఒప్పుకోం. Because ఈరోజు మీరు అధికారంలో ఉండొచ్చు, రేపు ఖచ్చితంగా మేము కొడతాం, మేము అధికారంలోకి వస్తాం. మీరు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో స్ట్రాంగ్ అవటానికి చూడండి. ఒంటరిగా ఒక ఎమ్మెల్యేగా మీరు గెలవటానికి తెలుగుదేశం పార్టీ అవసరమైంది, బీజేపీ అవసరమైంది. ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా మీరు గెలవాలంటే రెండు వేల పంతొమ్మిదిలో మాకు నూట యాభై ఒకటి వచ్చినాయి, ఇంకా మా రికార్డు అంతే ఉంది. అది ఎప్పటికీ చెక్కు చెదరదు, అర్థమైందా? ఆ రికార్డ్ చెదర చెక్కు చెదరాలంటే తల అదే కాళ్ళు పైకెట్టి తల కింద పెట్టాలి. రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి గారి కడప బై ఎలక్షన్కి వచ్చినంత మెజార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎవరికి రాదు. అంటే నా మెజార్టీ కూడా అంతే ఉంది. దయచేసి కొన్ని కొన్ని విషయాలు చాలా మీ కార్యకర్తలని మాట్లాడుతూ మా నాయకుని కించపరిస్తే మేము ఒప్పుకోమండి. ఈరోజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పొద్దున పాల్గొన్నాడు. సాయంత్రం జన సైనికులు వీర మహిళలతో ఆత్మీయ సభ ఏదో ఏర్పాటు చేసుకున్నాడు. ఫైన్, because వాళ్ళు అధికారంలోకి వచ్చారు, వాళ్ళు పూర్తి స్థాయిలో సంబరాలు చేసుకునే మోడ్లో ఉన్నారు. ఆ సంబరాలు వాళ్ళు చేసుకున్నా తప్పులేదు. మధ్యలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతుంటే జన సైనికులు వీర మహిళలు ఇంటరప్షన్ ఇస్తూ ఉన్నారు. మామూలుగానే వాళ్ళు ఎక్కువ ఇంటరప్షన్ ఇస్తూ ఉంటారు. ఓ ఓ ఊ ఆ ఏం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేది ఏది వీళ్ళు వినరు, డైరెక్ట్గా ఇంటరప్షన్ అనేది ఇస్తూ ఉంటారు. ఎన్నోసార్లు అది ప్రూవ్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి ముందు కూడా పవన్ కళ్యాణ్ గారి మాటలు నాకు తెలిసి ఎవరు వినుండరు. అద్దెస్తున్నాను అద్ది ఇది ఏదో కొన్ని కొన్ని ఏదో సోషల్ మీడియా వైరల్ అయ్యి వాళ్ళ కాపులందరినీ తాటి మీద తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గెలిపించారు. కానీ వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారిని పూర్తిస్థాయి గెలిపించింది జన సైనికులు వీర మహిళలు అయితే నేనైతే అనుకోను. మరి మేబీ వాళ్ళు అనుకున్నా కూడా అంగీకరించవచ్చు, because వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం. ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఇట్లా గొడవ గొడవ చేసే వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారే కరెక్ట్ అది ఇది అన్నాడు. ఎస్, ఆయనే కరెక్ట్, ఆయనే కరెక్ట్. తప్పు చేసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఆయన శిక్షిస్తాడు. క్రమశిక్షణ లేని వాళ్ళని ఆయన ఖచ్చితంగా పక్కన పెట్టేయగలుగుతాడు. ఒక సమయం సందర్భం లేకుండా పిచ్చి పనులు మాట్లాడే వాళ్ళని ఆయన ఎప్పుడూ ఒక అధికారిగానే ఆయన అజమాయిషి చూపిస్తాడు. ఎట్లా ఇప్పుడు మీ జన సైనికులనే తీసుకోండి, సైకోలను పెంచి పోషిస్తాను ఆయన నోటితో అన్నాడు. మీరు అది కూడా ప్రూవ్ చేసి చూపించారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో విశాఖపట్నంలో మంత్రులపై దాడి కేసులో మీరు అది చూపించారు. అట్లా రకరకాల ఇన్సిడెంట్ అనేది జన సైనికులు తమ పూర్తి స్థాయిలో ఏది పడితే అది మాట్లాడటం, దాడులు ప్రేరేపించడం, అధికారం లేనప్పుడే లెక్కలేనితనంగా మీరు ప్రవర్తించడం మేమందరం చూసాం. ఈరోజు మీ చేతిలో అధికారం ఉంది, మీరు ఇలా కామ్గా ఉంటారని మేము ఎలా అనుకోగలుగుతాం? రేపు తెలుగుదేశం పార్టీ వస్తుంది, ఇప్పుడు వచ్చింది, వాళ్ళు ఎలా అయితే దాడులు చేశారో బై లక్ ఏంటంటే మీ వాళ్ళు ఇంకా దాడులు చేయటం మొదలు పెట్టుకోవాలి.
ఒకవేళ చిన్న చిన్న మీ వాళ్ళు ఏం టీడీపీ వాళ్ళ మీద ఇంకా దాడులు చేసే ఆలోచనలు ఉన్నారేమో, వర్మ గారి పైన ఆల్రెడీ దాడులు చేశారు. సార్ మీకు ఒకటే చెప్పగా చెప్పాలనుకున్నాను కండి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా మీకు చాలా పని ఉందని చెప్పకనే చెప్తా ఉన్నారు. నాకు టైంపాస్ మాటలు ఇట్లాంటివి నేను సైలెంట్గా నా పని నేను చేసుకొని పోవాలనుకుంటున్నాను అది అని చెప్పారు. ఫైన్, వెళ్ళను గుడ్. ఏదో జీతం కూడా నాకు వద్దన్నాను, అది వెళ్ళను గుడ్. కానీ మా నాయకుడిని పదే పదే అవమానించే మాటలు మాట్లాడటం కూడా మేమైతే అంగీకరించబోం. మేము దా మేము దానికి ధీటుగా అయితే సమాధానం ఖచ్చితంగా చెప్పే తీరుతాం, చెప్పే తీరుతాం హండ్రెడ్ పర్సెంట్. ఇంకోటి మీరు చమత్కారంగా ఒక మాట అన్నారు, నా ఫ్యాన్ ఫాలోయింగ్ చూసి మోడీజీ గారి ఎస్పీజీ సిబ్బంది ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారు తీసుకుని రావద్దు, మేము కంట్రోల్ చేయలేము అది ఇది అంటున్నారు. సరే, మీ ఫ్యాన్స్ని మీరు ఉల్లాసభరితంగా ఉత్సాహభరితంగా వీధుల్లో ప్రశాంతంగా మీ ఫ్యాన్స్ని తలెత్తుకునేలా చేశారు అనుకుంటున్నాను నేను కూడా. ఎందుకంటే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి రెండు ఎంపీ స్థానం మీరు కొట్టారు. ఆ ఆనందాన్ని పూర్తి స్థాయిలో పనిలో చూపించండి. మీరు కోరుకున్నట్టే స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నారు కాబట్టి ముందు ముప్పై మూడు వేల మంది అమ్మాయిల మిస్సింగ్ కేసుని మీరు త్వరగా ఛేదించాలని కోరుకుంటూ, తర్వాత సుగాలి ప్రీతి గారి అంశాన్ని కూడా మీరు త్వరగా సాల్వ్ సాల్వ్ చేస్తారని మేము ఆశిస్తూ, ఇట్లా రాష్ట్రంలో ఏ అమ్మాయికి జరిగినా అన్నలాగా పవన్ కళ్యాణ్ ఉంటాడు అని చెప్పి మీరు ఉద్యమాల్లాగా పెద్ద పోటాపోటీగా చేశారు చూడండి లాస్ట్ టైం, అవన్నీ పూర్తిగా సాల్వ్ చేస్తూ ఈ ప్రభుత్వంలో ఆల్రెడీ వైజాగ్ సారీ విజయవాడలో కరిష్మా అని చెప్పి ఒక చిన్న పాప, అమ్మాయి ఎందుకు చనిపోయిందో కూడా తెలియని పరిస్థితుల్లో చనిపోయింది. వాళ్ళ అమ్మగారు చాలా బాధపడుతున్నారు, ఆ కేసు సాల్వ్ చేయించండి. ఇట్లా రకరకాల ఇన్సిడెంట్లు ఆల్రెడీ జరిగిపోతూ ఉన్నాయి. బాపట్లో జరిగింది. ఇట్లా ఈ కేసులన్నీ అమ్మాయిలు అన్నీ తీసుకోండి. ఈరోజు పార పాయకరావుపేటలో ఇద్దరు మహిళలు ఏదో కొట్టుకున్నారు, వ్యవస్థరం చేస్తూ అది సాల్వ్ చేయండి. మీకు మీ ముందు చాలా ఛాలెంజెస్ ఉన్నాయి, ప్రతి దాంట్లో మీరు ఇన్వాల్వ్ అయిపోండి, పూర్తి స్థాయిలో అన్ని సాల్వ్ చేసి ఒక మహిళలకు అన్న అంటే పవన్ కళ్యాణ్ అన్న అనే విధంగా గుర్తు తెచ్చుకోండి. అదే మేము భావిస్తా ఉన్నాం, మీరు అలా చేయాలి. అదే మీ గొప్పతనం కూడా చూపిస్తుంది ప్రజలకి, ఎంత పనిమంతుడా అని.